nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరన్నది తెలియక ఓటర్లు తలలు పట్టుకుంటున్నారు. మొన్న నేనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, నన్ను గెలిపించండి అంటూ సోము అనిల్ కుమార్ రెడ్డి ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో ఉదయగిరి కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి దుద్దుకూరు రమేష్ నాయుడు నేనే ఉదయగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, నేను గెలిస్తే ఉదయగిరిని జిల్లా చేస్తానని గురువారం ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఇలా రోజుకొకరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నేనే అంటూ తమ నామినేషన్లను చేస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభిమానులు అభ్యర్థి ఎవరో తెలియక కన్ఫ్యూజన్లో పడిపోయారు. మరి అధిష్టానం అభ్యర్థిని ఎవరు నిర్ణయిస్తుందో వేచి చూడాల్సిందే. మరి.
నా పేరు దుద్దుకూరు రమేష్ నాయుడు. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రాష్ట్ర పిసిసి అధ్యక్షులు షర్మిల గారు ఆదేశాలు, మా డిసిసి ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఉదయగిరిలో నామినేషన్ వేయడం జరిగింది. నేను 2024లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఉదయగిరి నియోజకవర్గంలో ఒక ఓటు నాకు, ఒకటి కె రాజు ఎంపీ, ఆయన మంచి ఐఏఎస్ కలెక్టరు రాజు గారు, ఆయన ఎంపీగా రావడం ఉదయగిరి nellore జిల్లాకు శుభపరిణామం. మేము ఉదయగిరి నుంచి ఎమ్మెల్యేగా ఒక ఓటు నాకు, ఒకటి ఎంపీకి రాజుగారికి వేయాలని, అదే మాదిరిగా రాజుగారి ఉదయగిరి నియోజకవర్గానికి 25,000 పేదలకు ఇల్లు ఇవ్వడం జరిగింది ఆనాడు 19 ఆయన ఉన్న కలెక్టర్ టైంలో. ఆ రోజు అక్షరాస్యత అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలను రాజుగారు చేయడం కూడా జరిగింది. ఆయన అత్యధికమైన మెజార్టీతో రాజుగారిని కల్పించాలని ఒక 24లో ఉదయగిరి నియోజకవర్గం చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో త్రాగునీరు, సాగునీరు లేక చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. నన్ను గెలిపిస్తే ఈ ప్రాంతాన్ని మొట్టమొదటి nellore జిల్లాని ఉదయగిరి nellore జిల్లా కలెక్టర్ ఉదయగిరిని జిల్లాగా చేస్తానని గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా.
అయితే నేను ముందుగా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా ఇక్కడ గెలిచినటువంటి మొట్టమొదటి రోజు నుంచే నేను తీసుకునేటువంటి ఒక మంచి ఆలోచన ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని జిల్లాగా మార్చే వరకు నిద్రపోనని, మరి ఉదయగిరిని జిల్లాగా మార్చే వరకు ప్రజలందరికీ వెన్నుండి వాళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్లి ఈ వెనకబడినటువంటి మెట్ట ప్రాంతంగా ఉన్న ఉదయగిరిని మనం రాబోయే రోజుల్లో ఉదయగిరి డిస్టిక్ అని చెప్పుకోవడంలో చాలా ఆనందపడేటువంటి అద్భుతమైనటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం వల్ల లాభం ఏంటంటే జాతీయ హోదాలో లేకపోతే మనకి భారతదేశం యొక్క ఈ పుటల్లో మొత్తం కూడా ఏదైతే ఉందో రూపురేఖలు మారబోతున్నాయి.